పహల్గామ్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి అత్యంత నీచమైంది, హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క చర్యలో పాకిస్తాన్ యొక్క మిలిటరీ హస్తం పూర్తిగా ఉందని ఐబీ వర్గాల ద్వారా పూర్తిగా నిర్ధారణ కూడా అయిందని, దీన్ని తోసిపుచ్చలేరు. దాన్ని చాలా సందర్భాల్లో పాకిస్తాన్ పై అధికారులు కూడా నిర్ధారించడం కూడా జరిగింది. మేమేదో అమెరికాకు సపోర్ట్ గాను ఇంకో దానికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పడము, ఈరోజు పాకిస్తాన్ వచ్చి టెర్రరిస్ట్ కంట్రీలో నెంబర్ 2 ప్లేస్లో ఉంది. టెర్రరిస్టులకు అడ్డాగా ఉంటుంది. అది టెర్రరిస్టులు ప్రొడక్షన్ ఫ్యాక్టరీ లాగా తయారైపోయింది. అరాచకం అక్కడ రాజ్యం వెళ్తుంది. అలాంటి అరాచకాన్ని మన దేశంలో కూడా, ముఖ్యంగా కాశ్మీర్లో కూడా చొరబెట్టి కాశ్మీర్ని ఆక్రమించుకోవాలన్నటువంటి పన్నాగంతోనే ఈ చర్యకు ఒడికట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ చర్యలో నిజంగా మనము మన ఫెడరల్ వ్యవస్థను, భారత్లో ఉన్నటువంటి ఫెడరల్ వ్యవస్థను మనం అభినందించాల్సిన అవసరం ఉంది. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఈరోజు మీరు ఏమైనా చర్య తీసుకోండి, మీ చర్యకు మేము అండగా ఉంటామని చెప్పి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితేమి, అన్ని పార్టీలు అయితేమో, రికగ్నైజ్డ్ ఆల్ పార్టీస్ సపోర్ట్ చేయడము నిజంగా దీన్ని అభినందించాల. అంటే మనము భిన్నత్వంలో ఏకత్వం అంటామే, దానికి ఈ చర్య మళ్ళీ భారత్లో అందరూ పునరేకీకరణ కావడానికి, పాక్ను మనం ఎదుర్కోవడానికి నిజంగా ఒక మంచి గుణపాఠం నేర్పించాల్సిన అవసరము దీని ద్వారా ఎంతైనా ఉంది. వాళ్ళను ఉపేక్షించాల్సిన అవసరం లేదు. అది యుద్ధం చేయాలన్నా లేకపోతే కనుక ఈ సింధు జలాల ఒప్పందం ద్వారానో ఏదో విధంగా వాళ్ళను మనం డెఫినెట్ గా టార్గెట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నా వ్యక్తిగత అభిప్రాయం కూడా. ఈ చర్యలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాలు కానీ అంత సపోర్ట్, పబ్లిక్ సపోర్టు, పార్టీల సపోర్టు వచ్చిన తర్వాత ఇంకా ఏదో విధంగా వాళ్ళకి కానీ మనకు కానీ చేయకపోతే ఈ చర్య రిపీట్ అవుతూ ఉంటుంది. ఏం చేస్తారులే, అంతకుముందు జరిగిన చర్యల మాదిరినే ఈ చర్య కూడా ఏదో ఒకటి అంటారు, కొద్ది రోజులు మాట్లాడతారని పోకుండా ఈ చర్యలు మళ్ళీ రిపీట్ కాకుండా ఐబీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను బలోపేతం చేయడము, పాకిస్తాన్ మీద వాళ్ళ ఉగ్రవాదుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఘటనలో చనిపోయినటువంటి 25-30 మంది ప్రజలు చాలా మంది న్యూలీ మ్యారీడ్ కపుల్స్ చాలా మంది, వాళ్ళందరూ విహారయాత్రలు పోయి సరదా గడుపుదాము, ఎండ సెలవుల్లో ఉన్న పిల్లల్ని తీసుకొని పోయిన వాళ్ళందరికీ కూడా అసలు తీరని శోకం, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళకు తీరని వ్యధ నెలకొంది. ముఖ్యంగా యంగ్ కపుల్స్, మ్యారేజ్ అయిన వారంకు 10 రోజులు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆత్మ శాంతించాలని చెప్పి వాళ్ళు కూడా ఉగ్రవాదుల దాడిలో వాళ్ళ కుటుంబాలు కోల్పోయినటువంటి తల్లిదండ్రులు కానీ భార్య బిడ్డలు కానీ చాలా ధైర్యంగా ఉండాలని, అందులోనూ ఈ ఈ దాడులను ఒక మతానికి వ్యతిరేకంగా జరిగిన దాడులు అవడం అనేది మరీ దారుణం. దీన్ని అందులోనూ సివిలియన్స్ పైన ఈ విధంగా దాడులు, ఎప్పుడో పుల్వామా అప్పుడు ఏదో సివిలియన్స్ మీద అటాక్ చేశారే కానీ సివిలియన్స్ ని ఇట్లా టార్గెట్ చేసి చేసిన దాడులు చాలా రేర్. ఇవి ప్రపంచంలో ఎక్కడ కూడా మామూలుగా అంటాం చూడు, ఉగ్రవాదులకు కులం మతం ఉండదు, ఆడ మగ తేడా ఉండదు అనేది, కానీ ఇక్కడ అన్ని వివక్షలు పెట్టి చేశారు. దీనివల్ల అసలు భారతదేశం రగిలిపోతా ఉంది. వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి ముఖ్యంగా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోయిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ భార్య బిడ్డలు కానీ అందరికీ నా ప్రగాఢ సంతాపం. ఆల్ పార్టీ మీటింగ్లో మోడీ గారి ఆధ్వర్యంలో జరిగిన ఆల్ పార్టీ మీటింగ్లో మా party YSR party floor leader Mithun Reddy గారు కూడా అటెండ్ అయ్యారు. ఆయన క్లారిటీగా క్లియర్ కట్గా చెప్పాడు, ఉగ్రదాడుల్లో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీనిలో ఎలాంటి షరతులు లేకుండా మేము కేంద్ర ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం తీసుకుని ఏ చర్యకైనా మా పార్టీ మేము మద్దతు ఇస్తాం అని చెప్పి జరగడం. దీని మీద ఖచ్చితంగా ఈవెన్ దాంట్లో ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కూడా 100% అన్ఈక్వోకల్ సపోర్ట్ ఇచ్చింది. దాన్ని కూడా వాళ్ళని కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏంటంటే ఇట్లాంటి నేషన్ బాధపడేటువంటి సందర్భంలో అందరూ రాజకీయాలకు అతీతంగా ఒకటవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. వైఎస్ఆర్ పార్టీ స్టాండ్ కూడా కనీసం ఉగ్రవాదుల మీద దాడులకు తీసుకోవాలనే విషయం మీద ఎటువంటి మాకు భేదాభిప్రాయాలు లేవు. ఖచ్చితంగా వాళ్ళ మీద తీసుకోవాల్సిందే అనేది మా స్టాండ్ కూడా.